ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా వస్తుందండి. మొత్తం ఇట్లా డిఫరెంట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా డిఫరెంట్ అయితే వస్తుంది. ఇది మొత్తం రీకోజరీ లైన్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో ఐటమ్. మంచిగా Kalamkari with crush item, gap border లో అండి. జరీ కూడా ఉంటదండి, ఆల్ ఓవర్ జరీ వర్క్ ఉంటుంది. మీకు ఈ చివరి వరకు కూడా డిజైన్ అండ్ ప్రింట్ వస్తుంది. ఇట్లా షైన్ అవుతుంది. అండ్ ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే వచ్చేసాయి. బటర్ఫ్లై డిజైన్ మొత్తం ఇక్కడ గమనించినట్టయితే మీకు ఇందులోనే మీకు బటర్ఫ్లై వచ్చింది, cut work butterfly design. And sari మొత్తం ఇట్లా అంటుంటే మీకు చూడండి, పట్టు అనగానే చాలా మంది స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది అనమాట. Light weight fabric, two sets కూడా. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫెండీ ఫ్యాబ్రిక్ అండి. సో ఇప్పుడు అందరు అదే అడుగుతున్నారు కదా, కంప్లీట్ గా జార్జెట్ అండి. అది కూడా హెవీ క్వాలిటీతో ఇట్లా కడ్దానా కట్ వర్క్ బోర్డరు, చిన్న చిన్న స్మాల్ చెక్స్ ఉండి దాంతో ట్రెండీ డిజైన్ అనమాట. బటర్ఫ్లై మీద మీకు స్టోన్ వర్క్ వచ్చింది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు Ameena textiles అయితే వచ్చేసాను. ఈ రోజు మంచిగా దసరాకి న్యూ కలెక్షన్స్, అది కూడా పార్సిల్స్ ఓపెన్ చేసి అయితే అన్ని కొత్త రకాలు, మంచి ఆఫర్స్. ఇంకా ప్రైజెస్ అయితే అందరికీ తెలిసిందంటే కదా, మార్కెట్ కంటే తక్కువ రేట్లు ఉంటే GST కూడా ఏం లేదండి. మీరు హ్యాపీగా ఆన్లైన్ పర్చేస్ చేసే వాళ్ళు సెట్ టు సెట్, మీరు సింగిల్ సెట్ తీసుకున్న డెలివరీ చేస్తారు. 5,000 అయినా 10,000, 20,000, 50,000 మీ చాయిస్ అండి. కాకపోతే రీటైల్ అనేది అవైలబుల్గా లేదు, సింగిల్ సెట్ అయినా సరే తీసుకోవాల్సింది ఉంటుంది. మనకి మదీనా సిగ్నల్ అందరికీ తెలిసిందే కదా, మదీనా సిగ్నల్ దించి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఎగ్జాక్ట్ గా దాని ఆపోజిట్ లైన్ లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత న్యూ మదీనా కాంప్లెక్స్ లోని సెకండ్ సెల్లార్ లో అయితే మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని రకాలు దొరికేస్తాయి. డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, catalogues items, work saris and మీకు సెమీ ఐటమ్స్ కానీ సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో ఎట్లాంటి శారీస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే సార్, మరి ఈరోజు వెరైటీస్ ఎలా ఉన్నాయి?
మేడం వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. వెరైటీస్ మీరు చూపిస్తున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ షాప్ the special item, ఎందుకంటే చాలా కస్టమర్స్ వెయిటింగ్లో ఉన్నారు ఈ ఐటమ్ కోసం. ఈ ఐటమ్ అయితే మీకు కూడా తెలుసు, ప్యూర్ పట్టు.
పట్టు
అవును మేడం, ప్యూర్ పట్టు శారీస్. మీరు జస్ట్ శారీ ఓపెన్ చేయండి, ఎలా ఉంటాయి
చూడొచ్చండి. అండ్ మంచిగా బోర్డర్ ఇదంతా కూడా టిష్యూ పట్టు అండి, ప్యూర్ బ్రైడల్ వేర్ శారీస్ అన్నమాట. సో ఈ దసరాలో ఏంటంటే మనకి ఫుల్ సెల్లింగ్ అయ్యే ఐటమ్. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా వస్తుందండి. మొత్తం ఇట్లా డిఫరెంట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా డిఫరెంట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ శారీస్ బయట చూసుకుంటే మనకి 2000 అబోవ్ పైన సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి.
ఇట్లా చూసుకోవచ్చు మేడం. మనం డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ఇది శాంపుల్ కోసం ఓన్లీ 4 శారీస్ తీసిన ఇక్కడ చూసుకోవచ్చు మనం.
ఇది చూడండి, ఇదిగో
మన కస్టమర్స్ కోసం స్పెషల్గా జస్ట్ ఓన్లీ ఇది వన్ బేల్ ఓపెన్ చేస్తున్నా. మనకు ఎన్ని బేల్స్ కావాలి అన్ని బేల్స్ రెడీగా ఉంది. మనం చూస్తున్నా కదా ఈ స్టాక్, ఇలా మొత్తం అన్ని బేల్స్ రెడీగా ఉన్నాయి మన దగ్గర.
స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇదిగో
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 939 రూపీస్ ఓన్లీ.
939 రూపాయలే అండి.
అవును, ఇట్లా మొత్తం చూసుకోవచ్చు మనం. Fancy fancy design, fancy fancy.
మీకు స్టాక్ కూడా చూపిస్తాను ఒకసారి, ఎంత స్టాక్ ఉంది, ఎంత బల్క్గా ఆర్డర్స్ కావాలంటే అంత బల్క్గా అయితే తీసుకోవచ్చు. సో పట్టు ఐటమ్ అయితే ఫస్ట్ అదిరిపోయిందండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూడొచ్చండి, మంచిగా హై ఫ్యాన్సీ డోలా విత్ రీకో జరీ లైన్స్ అండి. డిజైన్ కొత్తది, ఫ్యాబ్రిక్ కొత్తది, అండ్ మీకు ఐటమ్ చూసుకున్నా కూడా చాలా మంచి కలెక్షన్స్ అన్నమాట. సో చూడొచ్చు, పళ్ళు పాటు దగ్గర నుంచి చూద్దాము. ఇది పళ్ళు వస్తుంది, మొత్తం రీకో జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో ఐటమ్, సూపర్ అండి, సూపర్ డిజైన్ అయితే ఉంది మొత్తము, చాలా చాలా మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా మీకు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ మీకు బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి.
మేడం ఇది అయితే జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం వన్ డిజైన్ చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో the length చాలా పెద్దగా అవుతుంది. ఇంకా దీంట్లో కావాలంటే 8 to 9 designs అవైలబుల్గా ఉంది మన దగ్గర.
ఓకే,
అయితే ఇప్పుడు ఈ డిజైన్ది ఎంత ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉందా, ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ పైన చాలా చాలా సార్ మళ్ళీ రిపీట్గా చేసిన ఈ ఐటమ్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 269 రూపీస్ ఓన్లీ.
269 రూపాయలు. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచిగా Kalamkari with crush item gap బోర్డర్లో అండి. సో ఇది కూడా మీకు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, డిజైన్స్ అండ్ కలర్స్. పళ్ళు కూడా బిగ్ కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా లైట్ విత్ డార్క్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి చాలా బాగుంది కదా ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఈ శారీస్ కూడా ఈజీగా మీరు 650 వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చూపిస్తున్నాను, ఒక్కసారి కలర్స్ చూడొచ్చండి. మీకు చిన్న సెట్, మినీ సెట్ అంతే.
ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మేడం. అవును, మినీ సెట్, చిన్న సెట్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ.
చూడండి ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారో. సో నెక్స్ట్ కూడా అండి మీకు డిజిటల్ సాఫ్టీ పట్టు ఐటము. ఇవైతే అందరికీ తెలిసిన ప్రైజెస్ 650 ప్లస్కి అయితే సేల్ చేసాము. చాలా షాపుల్లో అదే ప్రైస్కి అయితే ఉంది ఇప్పటికి కూడా. అండ్ మనకి పళ్ళుకి టజల్స్ వస్తుంది. కానీ ఆమీనా టెక్స్టైల్స్లో మీకు న్యూ ఆఫర్తో తీసుకొచ్చేసినామండి. మంచిగా మీకు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్తో పాటు జరీ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ జరీ వర్క్ ఉంటుంది. మీకు ఈ చివరి వరకు కూడా డిజైన్ అండ్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. 1 మీటర్ బ్లౌజ్ అయితే సపరేట్ వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నేను వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాము. సెట్ కూడా చిన్న సెట్, ఓన్లీ 4 కలర్స్ అంతే, మినీ సెట్.
అయితే దీంట్లో మేడం డిజైన్స్ అయితే చాలా, ఎంత బల్క్లో స్టాక్ కావాలి మనకు అవైలబుల్గా ఉంది. డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంది, హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
కానీ జస్ట్ వీడియోలో ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో the length చాలా పెద్దగా అవుతుంది దానికోసం. ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, సాఫ్ట్ డిజిటల్లో ఛాలెంజ్ చేస్తున్నా మేడం, నా ప్రైస్కి ఎవరు ఇయ్యను మీకు.
ఓకే,
ఛాలెంజింగ్ ప్రైస్ ఉందా. ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్.
చూడండి ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అన్న వాళ్ళైతే. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచిగా మల్టీ కలర్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్. శారీ కూడా మీకు చాలా బాగుంటుందండి. ప్లెయిన్లోనే మీకు షైన్ వస్తుంది అనమాట. శారీ కూడా అయితే ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసినాం కదా, ఫ్రెష్ ఐటము. సో కొంచెం
Pure crunchy crush పైన ఉంటాయి కదమ్మా ఇది బట్ట, ప్యూర్ క్రంచీ ఉందా?
ఓకే
అవును, ఇలానే ఉంటాయి మొత్తం.
చూడొచ్చు, ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తము.
ఇంకా బట్టలో షైనింగ్ చూడండి మేడం, ఎంత హైలైట్గా ఉంటాయి.
మొత్తం షైన్ కూడా అవుతుంది. అండ్ అవును ఇట్లా షైన్ అవుతుంది. అండ్ ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే వచ్చేసాయి. బ్లౌజ్ చూస్తే ఇంకా హైలైట్ ఉంటుందండి. మొత్తం మల్టీ కలర్ వచ్చి వర్క్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి మొత్తం ఇట్లా.
మళ్ళీ మేడం దీంట్లో వర్క్ చూడండి మేడం, ఎన్ని ఉన్నాయి దాంట్లో. హైలైట్ థ్రెడింగ్ వర్క్ ఉంటాయి, కాపర్ జరీ ఉంటాయి, మిర్రర్ ఉంటాయి.
జరీ ఉంది, మిర్రర్ వర్క్ కూడా ఉంది.
మనకు ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది ఇది.
చూడండి కలర్స్ కూడా చూడొచ్చు అనమాట. ఈ విధంగా మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. మరి ప్రైస్ అన్న
దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 554 రూపీస్ ఓన్లీ.
554 రూపాయలు. సో నెక్స్ట్ అండి మీకు ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ అనమాట, బటర్ఫ్లై డిజైన్. మొత్తం ఇక్కడ గమనించినట్టయితే మీకు ఇందులోనే మీకు బటర్ఫ్లై వచ్చింది, కట్ వర్క్ బటర్ఫ్లై డిజైన్. చాలా చాలా ట్రెండీ డిజైన్ అండి, బాగా సేల్ చేస్తున్నారు ఆన్లైన్లో. సో ఇది కూడా మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడొచ్చు. పళ్ళు వస్తుంది మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చేసి వస్తుంది పళ్ళు మొత్తం. కానీ శారీ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా బార్డర్ లాగా ఇచ్చేస్తారనమాట. హ్యాండ్స్ కూడా అట్లా బటర్ఫ్లై డిజైన్ అయితే సూపర్ హిట్ ఆన్లైన్ డిజైన్ అండి. ఆన్లైన్లో అయితే మీకు 850 900కి సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఎంత అన్న ప్రైస్?
మేడం షాక్ అయిపోతారు మేడం, చాలా చాలా షాక్ అయిపోతారు దీని ప్రైస్ చెప్తే.
అవునా? ఓకే,
ఎందుకంటే ఈ ఐటమ్ బటర్ఫ్లై మీకు కూడా తెలుసు, మొత్తం మార్కెట్ 800 to 900 ఉంది.
అవును
కానీ ఆమినా టెక్స్టైల్లో ఇది దసరాది స్పెషల్ ఆఫర్ ఉంది. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్.
చూడండి నిజంగా స్పెషల్ ఆఫర్ ప్రైజే కదా. సో నెక్స్ట్ పట్టు ఐటమ్స్ కూడా చూపిద్దామండి, ఎందుకంటే పట్టు దసరా కదా, చాలా మంది అడుగుతున్నారు. సో పట్టు ఐటమ్ కూడా తీసుకొచ్చేసాం, అది కూడా మీనా పట్టు అండి. చక్కగా మీకు లైట్ వెయిట్ బ్రొకెట్ లాగా ఉంటుంది అనమాట. మీనా పట్టు డిజైన్ కూడా చూడొచ్చు మీరు.
రిచ్ పళ్ళు వచ్చేసింది శారీలో. అండ్ శారీ మొత్తం ఇట్లా అంటుంటే మీకు చూడండి, పట్టు అనగానే చాలా మంది స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు, అసలు కంప్లీట్లీ లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా సపరేట్ బ్లౌజ్ వస్తుందండి, మొత్తం వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఇట్లా మొత్తం హ్యాండ్స్కి అంతా కూడా జరీ మీద స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇందులో కలర్స్ కూడా అయితే చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత హైలైట్ కలర్స్ ఉన్నాయి.
8 కలర్ది మ్యాచింగ్ వస్తుంది మేడం. దీంట్లో అయితే మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంది.
ఓకే చూడొచ్చు.
ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి మన. ఇలా 8 కలర్ది మ్యాచింగ్ ఉంటే మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only 549 rupees only.
ఓకే అన్న, 549 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ అస్సలు ఫస్టే చూపించాలనుకున్న ఈ ఐటమ్ మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను. ఫుల్ హైలైట్ డిజైన్ అండి, మొత్తం పటోలా డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, 2 సెట్స్ కూడా చిన్న 1 ఇంచ్ పీకాక్ జరీ బోర్డర్ వచ్చేసింది. శారీ పళ్ళు దగ్గర నుంచి ఓపెన్ చేద్దాము, లుక్ కూడా తెలుస్తుంది చూడొచ్చు. సో ఇట్లా మనకి కొంచెం పోచంపల్లి స్టైల్ అయితే పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా పటోలా డిజైన్ వచ్చేస్తుందండి. అసలు ఎంత బాగుందంటే లుక్ వైజ్ అయితే చాలా చాలా మంచిగా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ అని చెప్పాలి. ఒక్కటి కలర్ కూడా ఆగదండి, ఒక్క కలర్ అంటే ఒక్క కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. చిన్న సెట్ వస్తుంది, ఓన్లీ 6 కలర్స్.
Only 6 కలర్ది మ్యాచింగ్ వస్తే మేడం. నేను చెప్తున్నా కదా, ఇలాంటి వెరైటీస్ ఓన్లీ దసరా స్పెషల్ కోసం ఓన్లీ ఆమినా టెక్స్టైల్లోనే దొరుకుతాయి మనకు.
అవును
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 469 రూపీస్.
చూడండి ఎంత తక్కువ ప్రైస్ ఉందో. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మీకు వర్క్ శారీస్ అసలు చూస్తేనే జిగల్ జిగల్ మెరిసిపోతున్నాయి. మీకు కలర్స్ కూడా ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మీకు ఇది ఓపెన్ చేస్తాను ఎందుకంటే కొంచెం మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది, కొంచెం కెమెరాలో తెలియకపోవచ్చు. ఈ కలర్ ఓపెన్ చేస్తాను. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫెండీ ఫ్యాబ్రిక్ అండి. సో ఇప్పుడు అందరు అదే అడుగుతున్నారు కదా, ఆ ఫ్యాబ్రిక్లో మీకు న్యూ డిజైన్ తీసుకొచ్చేసాం. మొత్తం ఇట్లా మీకు ఇట్లా లీఫ్ డిజైన్ లాగా ఉంటుంది అనమాట, జరీతో వస్తుంది. ప్లస్ మనకి శారీ మొత్తం బుటాతో పాటు స్టోన్ వర్క్ కూడా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో బ్లౌజ్ ఇక్కడ ఉందండి. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే అసలు ఎంత మెరిసిపోతున్నాయో కలర్ కాంబినేషన్స్ కూడా. 6 కూడా టాప్ కలర్స్ వచ్చినాయి. నా శారీ అయితే ఇంత బాగుంది. మరి ప్రైస్ అన్నా?
మేడం ప్రైస్ <laughs> నేను చెప్తున్నా కదా మేడం, ఆమినా టెక్స్టైల్లో ఇవాళ shocking prices, shocking items.
Okay,
అయితే దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 599 రూపీస్.
599 రూపాయలకి బెస్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ అయితే కంప్లీట్గా మ్యాష్ మెలో, చాలా మంది అడుగుతున్నారు marshmallow with box item. And ఇది కూడా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చేసాము. అసలు ఫ్యాబ్రిక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. ఫ్యాబ్రిక్లో న్యూ ఫ్యాబ్రిక్ న్యూ డిజైన్తో పాటు సో ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్స్ అండి. పళ్ళు పాటు ఇదైతే శారీ మొత్తం ఇదైతే ప్రింటెడ్ లైన్స్ అన్నమాట, పోవండి. శారీలోనే డై వచ్చిన ప్రింట్ మొత్తం. బోర్డర్ కూడా చూసుకుంటే పట్టు స్టైల్ బోర్డర్ అయితే ఉంటుంది. విత్ శారీ కూడా లైట్ క్రష్ ఉంటుందండి, హెవీ కాదు, లైట్ క్రష్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా మీకు డిఫరెంట్ ప్రింట్తో 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూసేద్దాము. అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి మంచిగా. ఎల్లో కానీ బ్లూ ఉంది, రెడ్ ఉంది, ఇది రామా గ్రీన్ అంటారు కదా, సో ఇట్లాంటి రామా గ్రీన్ చూడొచ్చు.
ఇలా 8 కలర్ కాంబినేషన్ వస్తాయి మేడం దీంట్లో.
8 కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చింది.
8 కలర్ది మ్యాచింగ్ ఉంది.
ఓకే అన్న,
అయితే దీనిది బార్డర్ చూస్తున్నా కదా మేడం, ఎంత హైలైట్ బార్డర్ ఉంది. ప్యూర్ జరీ బార్డర్ ఉంటే మనకు ప్యూర్ మార్ష్మెల్లో పైన.
అవును
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 459 రూపీస్ ఓన్లీ.
459 అన్న. నాకు ఎందుకు వైట్ చాలా స్పెషల్గా కనిపిస్తుంది ఆ శారీ తీయండి అన్న.
<laughs> అవును madam, special online trending item.
అసలు ఎంత మెరిసిపోతుంది, వైట్ అంటేనే మెరిసిపోతుంది, దాని మీద మళ్ళీ కర్దాన రావడంతో ఇంకా హైలైట్ అవుతుంది. నేను చూడడమే హైలైట్ అనుకోవడం కాదు, మీరు కూడా చూసి చెప్పాలి ఎలా ఉంది శారీ అనేసి. చూడండి కంప్లీట్గా జార్జెట్ అండి, అది కూడా హెవీ క్వాలిటీతో ఇట్లా కర్దానా కట్ వర్క్ బోర్డరు. శారీ మొత్తం బ్రష్ ప్రింట్ వచ్చి దాని మీద స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిస్తాను. కంప్లీట్ ప్యూర్ బెనారస్ బ్లౌజ్ ఇచ్చేసారండి, ఇట్లా విస్కోస్ అన్నమాట బ్లౌజ్ అయితే. శారీ కూడా మీకు ఇట్లా 2 ఫోల్డింగ్లో చూపిస్తాను ఒక్కసారి ఎలా ఉంటుంది. ఇందులో ఏంటంటే వైట్ బేస్ అనేది కామన్, ఇక్కడ మనకి బ్రష్ ప్రింట్ వచ్చింది చూసారా ఫ్లవర్తో, అది చేంజ్ అవుతుంది అంతే. అది పింక్ ఉంది, ఇది గ్రీన్, ఆరెంజ్, రెడ్, ఇట్లా కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఓకే అన్న,
ఇలా 6 కలర్ది మ్యాచింగ్ వస్తే మేడం. ఈ ఐటమ్ చెప్తున్నా కదా మేడం, మొత్తం మార్కెట్ తిరిగి రావాలి. ఎందుకంటే మొత్తం మార్కెట్ 1800, 1700 ఆ కాస్ట్ ఉంది.
ఓకే
కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 749 రూపీస్.
749 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరి ఇన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను, బెనారస్లో ఐటమ్స్ కూడా అడుగుతున్నారు, ఎందుకంటే ఈ ఫెస్టివల్స్కి ఎక్కువ బెనారస్ ఐటమ్స్ బాగా సేల్ అవుతాయన్న.
అవును మేడం.
సో బెనారస్లో క్రేప్ జార్జెట్ అండి, పట్టులాగా కనిపించే ఐటమ్ విత్ లైట్ వెయిట్లో ఉంటుంది. సో శారీ కూడా పళ్ళు కూడా చూడొచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ బెనారస్ అంటే మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళుస్ ఉంటాయి. ఈ విధంగా పళ్ళు ఉంటుంది. ఈ మొత్తం కూడా వీవింగ్ లైన్స్ అండి. 2 సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు బోర్డర్ కలర్దే బ్లౌజ్ వస్తుంది సేమ్ డిజైన్లో. ఓకే అన్న, ఇందులో మరి
దీంట్లో వచ్చేసి మేడం ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ వస్తాయి చూడండి. ఓన్లీ 6 కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
ఓకే ఓకే అన్న. సో ఇట్లా
ఇలా మ్యాచింగ్ చూడండి మీరు, different colour matching, different concept ఉందా. ఇంకా బట్ట కూడా చూస్తున్నా కదా మేడం, ఎంత సాఫ్ట్ ఉంది.
ఎంత సాఫ్ట్ ఉందో, చాలా చాలా సాఫ్ట్.
ప్యూర్ బనారస్ లో చాలా అంటే చాలా సాఫ్ట్ బట్ట ఉంటాయి.
అవును,
ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ.
499 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ కూడా వర్క్ శారీ కూడా తీసుకొచ్చేసాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మాకు స్టోన్ వర్క్ వద్దు అనుకునే వాళ్ళకి జరీ వర్క్ లో, అది కూడా వీవింగ్ చెక్స్ లో అన్నమాట. మొత్తం పళ్ళు పాటు కూడా చూడండి, మొత్తం 2 sides cut work border వచ్చి చిన్న చిన్న స్మాల్ చెక్స్ ఉండి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. మొత్తం ఇట్లా కాంట్రాస్ట్ విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది అనమాట.
మళ్ళీ జాకెట్ the work కూడా చూసుకోవచ్చు మేడం, ఎంత హైలైట్ గా ఉంటాయి.
అవును, ఇందులో కలర్స్ కూడా చూడండి, మీకు గ్రీన్ కలర్, మీకు దేవదాస్ కలర్ అంటారు, బ్లూ కలర్, వైన్ కలర్, ఇట్లా పర్పుల్ కలర్, 6 కూడా మంచి కలర్ కాంబినేషన్స్.
ఇలా హైలైట్
మరి అన్న ఈసారి ప్రైస్?
మేడం. దీని కాస్ట్ ప్లేన్ బట్ట కూడా రాదు మేడం, నేను కాస్ట్ చెప్తున్నా కదా. ఇది దీని ప్లేన్ శారీ కూడా రాదు.
ఓకే,
ఎలా రేట్లో ఇచ్చేస్తా ఇప్పుడు. ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 569 రూపీస్ ఓన్లీ.
569? ఇంకొక వైట్ కూడా కనిపిస్తుందన్న. ఏంటి ఇక్కడ ఈరోజు ఇన్ని స్పెషల్స్ పెట్టేశారు వైట్లో?
అవును మేడం, ఇవాళ స్పెషల్ స్పెషల్.
ఓకే, చూడండి ఎంత బాగుందో వైట్లో. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అసలు స్మూత్ అండి. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మీరు చెప్తారు, ఒక్కటి కూడా మిస్ చేయరు. దాంతో ట్రెండీ డిజైన్ అనమాట. బటర్ఫ్లై మీద మీకు స్టోన్ వర్క్ వచ్చింది. సేమ్ బటర్ఫ్లై ఏ కలర్ ఉందో శారీ మొత్తం మనకి బోర్డర్స్ కానీ దాని మీద డిజైన్ కానీ అదే కలర్లో స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ దీనికి కూడా అయితే ఇట్లా బెనారస్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ చూడండి, మీకు బటర్ఫ్లై అనేది చేంజ్ అవుతుంది అనమాట. అది ఎల్లో కలర్, ఇది మనకి సీ గ్రీన్ కలర్, ఇది red colour, grey colour, green colour, ఇట్లా 6 కలర్స్ కూడా బాగున్నాయి. మరి ఈసారి ప్రైస్?
ఇది కూడా మేడం దీని కాస్ట్ వచ్చేసి హైలైట్ కాస్ట్ ఉందా మేడం. నాకు చాలా అంటే చాలా ఏం చెప్పాలి నా కస్టమర్స్కి. ఇవాళ ఓన్లీ ఐటమ్ చూస్తేనే కస్టమర్ది అలా కళ్ళు తిరుగుతున్నాయి, అబ్బా ఏమన్నా ఎలాంటి వెరైటీ ఎలా తీసుకొచ్చిందంటే. ఇప్పుడు దీని కాస్ట్ చెప్పేస్తా చూడండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 549 రూపీస్.
549 రూపాయలు మాత్రమేనంట. సో నెక్స్ట్ అండి, పట్టు పట్టు పట్టు. ఏం చెప్పాలండి, పట్టులో మెరిసిపోతున్నాయి ఈరోజు అయితే పట్టు కలెక్షన్స్ కూడా. చక్కగా మీకు లైట్ వెయిట్లో పట్టు చూపించాం, బ్రొకెట్ పట్టు చూపించాం, మీనా పట్టు కూడా చూపించాము. ఇది కూడా చూడండి, ఇది శారీనా అన్న?
ప్యూర్ కంచి పట్టు ఉంటాయి మేడం, ప్యూర్ అంటే ప్యూర్.
అసలు ఎంత బాగుందో కదా, మంచిగా మీకు రిచ్ పళ్ళు.
అవును
శారీ అంతా చూడండి మీకు డిఫరెంట్ వచ్చిందనమాట, మొత్తం వీవింగే వస్తుంది. ప్లస్ ఇలా అనగానే ఇలా వచ్చేస్తుంది శారీ, అంటే అంత లైట్ వెయిట్ ఈజీ ఫాల్ ఉంది. మీకు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇట్లా మీకు సెల్ఫ్ జకాట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుందండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ పట్టులో కూడా. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను ఒక్కసారి మీకు. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి చూడొచ్చు.
చూడండి.
6 కలర్ the matching ఉంటాయి మేడం. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. Highlight colour matching, highlight item ఉంటాయి.
ఓకే, మరి ప్రైస్ అన్నా?
ఎలా మేడం పట్టు శారీస్ అయితే మీకు కూడా తెలుసు మేడం, ప్యూర్ కంచి పట్టు ఎంతకి వస్తే మార్కెట్లో
అన్నా ఉంటుంది 1500, 2000.
ప్లస్ ఉంటాయి కదా.
అవును,
కానీ ఆమెనా టెక్స్టైల్లో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 749 రూపీస్
749 రూపీస్ అంట కేవలం.
మేడం. అది చూస్తున్నా కదా, ఇప్పుడు ఆన్లైన్ the trending the ఇంకొక ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
అవునా? ఈసారి నాకు కనిపించనే లేదండి.
అవును, ఏమైనా డిఫరెంట్, ఇలాంటి different Concept dual షేడ్లో ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా చూడండి.
ఓకే, డ్యూయల్ shade. వావ్, మొత్తం థ్రెడ్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది, stone work.
అవును, heavy thread Work వస్తాయి, మొత్తం కట్ వర్క్ ఉంటాయి మనకు శారీలో. ఇలా మొత్తం శారీ చూసుకోవచ్చు మనం, హైలైట్ ఉంటాయి ఇలా.
ఓకే,
మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్, అవును జాకెట్ కూడా కాంట్రాస్ట్లో ఉంటాయి మనకు, డ్యూయల్ షేడ్లో ఉంటాయి జాకెట్ కూడా.
బ్లౌజ్. ఓకే
ఇలా చూసుకోవచ్చు.
ఓకే అన్న.
దీంట్లో ఏంటిది అంటే మేడం సింగిల్ కలరే ఉంటాయి. ఎంత బల్క్లో స్టాక్ కావాలి మనకు అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఇలా సింగిల్ కలరే ఎన్ని బండల్స్ కావాలి కస్టమర్కి, మినిమం 4 శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి.
చూడొచ్చు ఇట్లా. ఓకే,
ఎందుకంటే సింగిల్ కలర్ ఉంది దానికోసం. ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 699 రూపీస్ ఓన్లీ
699ఏనంటండి. సో నెక్స్ట్ కూడా అండి, ఈరోజు ఇంకా వీడియోలో ఈ ఐటమ్ చూపించి అయితే లాస్ట్ మీకు క్లోజ్ చేస్తున్నాను. సో వేరే కలర్ తీసాను, ఎందుకంటే ఇప్పుడే ఇంచుమించు అలాంటి కలర్ తీసాను కదా, మీకు డిజైన్ క్లియర్గా అర్థం కావడానికి ఇంకొక కలర్ తీసినాను. అసలు శారీ అయితే బార్డర్ చూడండి ఎంత బాగుందో కదా, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఈసారి ఐటమ్స్ అన్నీ సూపర్ అంటే సూపర్ సూపర్ ఉన్నాయి. బోర్డర్ కానీ శారీ ఫ్యాబ్రిక్స్, కలర్స్, డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. మంచి డిజైనర్ శారీ తీసుకొచ్చేసారు ఈరోజు అన్న. సూపర్ అండి, అసలు మొత్తం శారీ అంతా కూడా మెరిసిపోతుంది, దాని మీద మళ్ళీ థ్రెడ్ స్టోన్ వర్క్. అన్న బ్లౌజ్ కూడా చూపించండి దీనికి ఒక్కసారి.
మేడం. మళ్ళీ దాని తర్వాత జాకెట్ ఇంకా హైలైట్గా ఉంది మేడం. ఎంత లైట్ కలర్లో శారీస్ వస్తున్నాయి కదా మనం, మళ్ళీ డార్క్ కలర్లో దీని జాకెట్ చూడండి.
ఓకే, కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి, సూపర్ ఉంది అసలు.
అవును, డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ ఐటమ్. దీంట్లో వచ్చేసి కూడా ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్.
ఓకే,
మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
ఇట్లా.
ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందో చూడండి.
ఓకే అన్న.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 749 రూపీస్.
ఈరోజు ఎంత హెవీ ఐటమ్ చూడని మనకి 1000 దాటలేదు, పట్టు ఐటమ్ కూడా.
అవును మేడం, ఇది అయితే మళ్ళీ దాని తర్వాత ఇవి అన్ని కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే అన్న మనకు మళ్ళీ రిపీట్గా రిపీట్గా కావాలంటే ఇట్లా దానిపైన వస్తే మనకు స్పేస్ సిల్క్ పైన వస్తాయి.
స్పేస్ సిల్క్.
ఈ ఐటమ్ జస్ట్ ఓన్లీ 549 రూపీస్. ఈ ఐటమ్ చూస్తున్నా కదా, మళ్ళీ శుభ వివాహ అందరికీ తెలుసు, ఈ ఐటమ్ ఓపెన్ చేసేది అవసరమే ఉంటలే, కానీ జస్ట్ ఓన్లీ కస్టమర్ కోసం ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి. ఎంత బల్క్లో స్టాక్ కావాలి మనకు అవైలబుల్గా ఉంటాయి ఇలాంటి ఐటమ్స్.
ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ item the cost just only ₹299 only.
So ఇట్లాంటి ఐటమ్స్ అయితే మనకి దసరాకి అన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. మీరు లేట్ చేయకండి, ఎందుకంటే దసరా ఇంకా టైం ఉంది కదా అని లేట్ చేయకండి. ఫాస్ట్గా షాప్కి అయితే విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మీరు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే కూడా బుక్ చేసుకోవచ్చు. మినిమం అయితే సెట్ వైజ్ తీసుకోవాలి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.